హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఫేస్ రీడింగ్ బట్టి ఆడవాళ్ళకి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉంటే వాళ్ళ అదృష్టాన్ని ఎవరు ఆపలేరు అని చెప్పడం జరిగింది. మరి స్త్రీలకి ఏ లక్షణాలు ఉంటే ఎలాంటి అదృష్టం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల మేము మరిన్ని వీడియోలను మీ ముందుకు ఉంచగలము. ఎప్పుడైనా సరే స్త్రీలకి నుదురు భాగం విశాలంగా ఉంటే అలాంటి స్త్రీలు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అంటే స్త్రీలు నుదుట బొట్టు పెట్టుకునే భాగం నుంచి జడ వేసుకునే భాగం వరకు విశాలంగా ఉంటే అలాంటి స్త్రీలకు జీవితంలో అంతగా రాజయోగం పడుతుంది. వాళ్ళు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఆడవారికి ఎప్పుడైనా సరే రెండు కళ్ళ మధ్యలో దూరం ఎక్కువగా ఉంటే అలాంటి ఆడవాళ్ళు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అలాగే కనుబొమ్మల మధ్యలో కూడా ఆడవారికి వెంట్రుకలు ఉన్నట్లయితే వాళ్లకు అదృష్టం పడుతుంది, రాజయోగం పడుతుందని ఫేస్ రీడింగ్ ద్వారా చెప్పడం జరిగింది. కాబట్టి ఆడవాళ్ళకి ఎప్పుడైనా సరే రెండు కనుబొమ్మల మధ్యలో వెంట్రుకలు ఉంటే చాలా అంటే చాలా మంచిది. అలాగే ఐబ్రోస్ ఐబ్రోస్ అనేవి ఆడవారికి ఒక బాణంలాగా వంపు తిరిగి ఉంటే అలాంటి ఆడవారికి అదృష్టం తొందరగా పడుతుంది. ఎప్పుడైనా ఆడవాళ్ళకి ఐబ్రోస్ అనేవి బాణంలాగా షార్ప్గా వంపు తిరిగి ఉంటే వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చని ఫేస్ రీడింగ్ ద్వారా చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా ఆడవారికి కనుబొమ్మలు త్రిశూలం ఆకారంలో కానీ స్వస్తిక్ ఆకారంలో కానీ వచ్చినట్లయితే జీవితంలో తొందరగా రాజయోగం పడుతుంది. అలాంటి ఆడవాళ్లను కూడా చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరికైనా సరే ఆడవారికి కళ్ళు పెద్దవిగా ఉండి కళ్ళ కింద నల్లటి చారలు ఉన్నట్లయితే వాళ్ళకి ఆదాయం తక్కువగా ఉంటుంది, అదృష్టం తక్కువగా ఉంటుంది. కానీ కీర్తి ప్రతిష్టలు మాత్రం విపరీతంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. సంఘంలో పలుకుబడి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కళ్ళు పెద్దగా ఉండి కళ్ళ కింద నల్లటి సారా, నల్లటి మచ్చలాగా చారలులాగా ఉంటే మాత్రం వాళ్ళు సమాజంలో కీర్తి ప్రతిష్టలు పొందుతారని చెప్పటంలో మాత్రం సందేహం లేదు. అలాగే కొంతమంది ఆడవారికి కళ్ళు చాలా పొడుగ్గా ఉంటాయి. పొడవైన కళ్ళు ఉన్నవారికి ధనపరంగా అదృష్టం బాగా కలిసి వస్తుంది. అయితే వాళ్ళకి అసూయ కూడా ఎక్కువగా ఉంటుంది. కళ్ళు బాగా పొడుగ్గా ఉన్న వాళ్ళకి అసూయ ఉంటుంది, కానీ వాళ్ళకి అందం ఉంటుంది, ధనం ఉంటుంది, దానితో పాటు పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయి. అలాగే అసూయ కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళు ప్రేమ అభిమానాలు ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. జీవిత భాగస్వామిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. కళ్ళు పొడుగ్గా ఉన్న ఆడవాళ్ళని ఎవరు పెళ్లి చేసుకున్న వాళ్ళ అదృష్టవంతులని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఆడవాళ్ళకి ఎప్పుడైనా సరే ఉంగరం వేలు, చిటికన వేలు, రెండు వేలు మధ్యలో గ్యాప్ ఎక్కువగా ఉంటే చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. వాళ్ళ జీవితంలో తొందరగా సక్సెస్ అవుతారు, మంచి ఉన్నత స్థితికి వెళ్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఎప్పుడైనా సరే ఆడవాళ్ళకి ఉంగరం వేలు అనేది చూపుడు వేలు కన్నా పొడుగ్గా ఉంటే అంతకు మించిన అదృష్టం ఇంకోటి ఉండదు. వారికి జీవితం ప్రారంభంలో ధనం తక్కువగా ఉన్న తర్వాత క్రమక్రమంగా ధనం అనేది చాలా బాగా వస్తుంది. అందుకే దీన్ని భాగ్య ఉంగరం వేలు అనే పేరుతో పిలుస్తారు. ఆడవాళ్ళకి అయితే ఎడమ చేయి చూసుకున్నప్పుడు ఎడమ చేతిలో ఉంగరం వేలు అనేది చూపుడు వేలు కన్నా పొడుగ్గా ఉంటుందో అలాంటి వాళ్ళకి భాగ్య ఉంగరం వేలు ఉంది అంటారు. అంటే వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. ప్రస్తుతం జీవితంలో సమస్యలు ఉన్నప్పటికీ రాబోయే జీవితంలో అన్ని రకాలుగా యోగం కలిసి వస్తుంది. వాళ్ళు తప్పకుండా అదృష్టవంతులు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.